నేరం తేలకముందే శిక్ష సరైనదేనా? ప్రతిపక్షాలను భయపెట్టడానికేనా ముఖ్యమంత్రుల, మంత్రుల పదవీచ్యుతి bill? Justice delayed, justice denied. న్యాయస్థానాల్లో కేసుల తీవ్ర జాప్యం సంగతి ఏమిటి? ముందుగా రావాల్సింది న్యాయ సంస్కరణలా, రాజకీయ సంస్కరణలా? ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు తీవ్రమైనటువంటి నేరాభియోగాలు, కేసులు నమోదయ్యి ముప్పై రోజుల పైచిలుకు జైల్లో ఉంటే కనుక కేసులు నిరూపణతో సంబంధం లేకుండానే ఆ పదవుల నుంచి తప్పించేందుకు ఉద్దేశించినటువంటి నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఇది రాజకీయమైనటువంటి ఉద్దేశాలతోటి ప్రతిపక్ష నేతలు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి రాష్ట్రాల మీద చర్యలు తీసుకోవడానికి, వాళ్ళని జైళ్ళ పాలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రతోటి ప్రవేశపెట్టినటువంటి బిల్లు అంటూ విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అంతేకాకుండా పార్లమెంట్లో సైతం చాలా ఈ బిల్లు ప్రవేశపెడుతున్న సందర్భంగా చాలా గోల, గొడవ, గందరగోళం అన్నీ చోటు చేసుకున్నాయి. నిజానికి ఇప్పటికీ ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారము రెండు సంవత్సరాలు లేదంటే అంతకంటే ఎక్కువ శిక్ష పడినటువంటి మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఆటోమేటిక్గానే ఆ పదవుల నుంచి తప్పుకునేటటువంటి ఆ చట్టం ఇప్పటికే ప్రజాప్రాతినిధ్య చట్టం ఉంది. కానీ ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం శిక్ష పడిన తర్వాత మాత్రమే వాళ్ళు పదవి నుంచి తప్పుకుంటారు. కానీ ఇప్పుడు ప్రవేశపెడుతున్నటువంటి బిల్లులో కేసు నమోదైన తర్వాత, కేసు నమోదై అరెస్ట్ అయితే కనుక ముప్పై రోజుల పైచిలకు జైల్లో ఉంటే కనుక ప్రధాని పదవి, కేంద్ర మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవి నుంచి తప్పుకోవాలనేది. అంటే కేసు నిర్ధారణ కావక్కర్లేదు, విచారణ పూర్తయ్యి వాళ్ళకి శిక్ష పడకపోయినా సరే శిక్ష ఈ రకమైనటువంటి పదవి నుంచి తప్పుకోవాల్సినటువంటి అవసరం కల్పించే విధంగా దీన్ని, ఈ చట్టాన్ని రూపకల్పన చేసేందుకు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. అయితే ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఆల్రెడీ పంపించారంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో అటు రా రాజ్యసభలోని ఇటు లోక్సభలోని ఉండేటటువంటి వివిధ పక్షాల, అధికార పక్షంతో పాటు వివిధ పక్షాల సభ్యులు, ఎంపీలు ఉంటారు. వాళ్ళంతా కూడా స్టడీ చేసి మళ్ళీ మరికొన్ని సిఫార్సులు చేస్తారు. ఇవన్నీ తోటి చివరికి బిల్లు రూప బిల్లు అంటే చట్టం రూపకల్పన చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే నిజానికి ఈ చట్టం ద్వారా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు కొంత ఆధారాలు ఉన్నాయి, హేతుబద్ధత ఉందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఇలాంటి అనేక వ్యవస్థలు కేంద్రం అధీనంలో ఉండడంతో అందులోని ఈడీకి ఉండేటటువంటి చట్టంలో ఉండేటటువంటి లొసుగులు రకరకాలైనటువంటి రూపాల్లో నిందించడానికి లేదంటే కేసులు పెట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రెండు వ్యవస్థల్ని ఆధారం చేసుకుంటూ ఇప్పటికే దేశంలో ఉండేటటువంటి నాయకులందరినీ కూడా ప్రతిపక్ష నేతలను ఇబ్బంది పెడుతున్నారనే విమర్శలు ఉన్నాయి. అది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సిబిఐ పంజరంలో చిలకని కానీ, ఈడీని అనవసరంగా వాడుతున్నారని కానీ అనేక రకాలైన విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో న్యాయస్థానము నేరస్తుడిగా నిర్ధారించకముందే ఒక ముప్పై రోజుల పాటు కేసు పెట్టి లోపల వేసేస్తే కనుక ఈ చట్టాల ప్రకారం ఐదేళ్ళు ఐదేళ్ల పైచులకు తీవ్రమైన అభియోగాలు అంటే ఐదేళ్ల పైచులకు శిక్ష పడేటటువంటి నేరాభియోగాలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళని తప్పించాలనేది. ఐదేళ్ల పైచులకు కేసులు పెట్టడం అనేది ఏం పెద్ద విషయం కాదు. ఐదేళ్ల పైచులకు కేసులు చాలా రకరకాలుగా పెట్టవచ్చు. అందువల్ల ఆ కేసు పెట్టినంత మాత్రాన, ఆ కేసు రూపంలో అరెస్ట్ చేసినంత మాత్రాన తొంభై రోజుల వరకు జైల్లో కూడా ఉంచవచ్చు. ఎందుకంటే ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి తొంభై రోజులు అవకాశం ఉంటుంది కనుక తొంభై రోజులు జైల్లో కూడా ఉంచవచ్చు. అందువల్ల ఈ ఈ దీనిని అడ్డు పెట్టుకుంటూ ఆ ప్రతిపక్షాల మీద ముఖ్యమంత్రులు, మంత్రులు వీళ్ళ మీద చర్యలు తీసుకోవడము రాజకీయ ప్రయోజనాల్ని గరిష్టంగా లాభ రా రాబడతారు. అదే సమయంలో భయాందోళనలకి, ప్రతిపక్షాలను భయాందోళనలకి గురి చేసేందుకు అవకాశం ఉంటుంది అనే విమర్శలు ఉన్నాయి. నిజంగా ఈ చట్టం చేసే ముందే ఒక విషయం ప్రత్యేకంగా న్యాయ వ్యవస్థలో సంస్కరణలు చేయకుండా ఈ చట్టాలు చేసుకోవడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే శిక్షలు ప పదేళ్ళు ఇరవై ఏళ్ళు తర్వాత న్యాయ వ్యవస్థ శిక్షలు వేస్తుంది. జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అంటారు. న్యాయ వ్యవస్థని సంస్కరించి సకాలంలో శిక్షలు పడే విధంగా చూడకుండా ఈ రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలతో కూడినటువంటి బిల్లును ప్రవేశపెట్టడం వల్ల ఖచ్చితంగా విమర్శలు ఎదురవుతాయి. అందులోని న్యాయ వ్యవస్థలో చాలా ఒక రకంగా చూస్తే ఇటీవల కాలంలో మనం ఒక కేసు చూసాం. గాలి జనార్దన్ రెడ్డికి ట్రయల్ కోర్టు శిక్ష విధిస్తే హైకోర్టు మొత్తం శిక్షణ అంతటిని కూడా స్టేలో పెట్టి ఆయనకి శిక్ష లేనటువంటి పరిస్థితి కల్పించింది. ఇలాంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు ఏళ్ళుగా ఆ కేసులో విచారణ అనేటటువంటిదే ముందుకు సాగుతూ ఉంది. అది ఎప్పుడు తేలుతుందో తెలీదు. ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ముందుగా సంస్కరించాల్సింది న్యాయ వ్యవస్థని. దాదాపు ఐదు వేల మంది సభ్యులు ఉంటారు మనకి లోక్సభలో కావచ్చు, రాజ్యసభ, వివిధ చట్టసభలు అంటే రాష్ట్రాల శాసనసభల్లో ఉండేటటువంటి మొత్తం సభ్యుల సంఖ్య ఐదు వేల వరకు ఉంటుంది. వీళ్ళే దేశాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉంటారు. అటు కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, కేంద్రాన్ని కావచ్చు, ఇటు రాష్ట్రాలను కావచ్చు నడిపేటటువంటి మొత్తం చట్టసభల సభ్యుల సంఖ్య ఐదు వేలు ఉంది. ఈ ఐదు వేల మందికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానాలను పెట్టి ఒకటి లేదా రెండు సంవత్సరాల్లో హైకోర్టు స్థాయి ఇంచుమించు కల్పించడం ద్వారా ఆ రకమైనటువంటి చట్టాన్ని చేస్తే కనుక ప్రయోజనం ఉంటుంది. నిర్దిష్ట కాల వ్యవధి ఒక ఏడాదా రెండేళ్ల ఈ ఈ కేసులను పరిష్కరించేటటువంటి ప్రత్యేక యంత్రాంగం లేకపోతే కనుక ఈ దశాబ్దాల తరబడి వీళ్ళు ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా కొనసాగుతూ వస్తున్నారు. అయినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోవడానికి సాధ్యం కావట్లేదు. దానికి పరిష్కారమే ఇది. అంటే అసలు మందు మందు అనేటటువంటిది రోగానికి మించినటువంటి ప్రమాదంగా ఉంటే కనుక చాలా నష్టదాయకమైనటువంటి విషయంగా అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ఈ మెడిసిన్ ప్రజాప్రతినిధులు, మంత్రులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు అవినీతికి పాల్పడుతున్నారు, వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఇవ్వడానికి గాను ఈ మెడిసిన్ అంటే ఇప్పుడు పెడుతున్నటువంటి బిల్లు ఉపయోగపడుతుంది అంటున్నారు. కానీ ఇది నిజానికి రోగానికి మించినటువంటి ప్రమాదం చేటిల్లే వాటిల్లేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా రకరకాలైనటువంటి రూపాల్లో ఆరోపణలతోటి ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని జైలు పాలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది మొత్తం ప్రజాస్వామిక వాతావరణాన్ని కానీ రాజకీయ వాతావరణాన్ని కానీ దెబ్బతీస్తుంది. అంతేకాకుండా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీని విమర్శించాలంటేనే చాలా భయపడేటటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. అందువల్ల మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థ అంతా కూడా కంట్రోల్డ్గా మారిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక దీనిని ఖచ్చితంగా దీనికంటే ముందుగానే న్యాయ వ్యవస్థకే నిర్దిష్టమైనటువంటి, ఇటీవల కాలంలో మనం చూసాం న్యాయ వ్యవస్థ చాలా వేగవంతంగా క్రియాశీలంగా వ్యవహరిస్తుంది. గవర్నర్లకి రాష్ట్రపతికి సైతము నిర్దిష్టమైనటువంటి కాల పరిమితిలో వాళ్ళు బిల్లులను ఆమోదించాలి అని చెప్పారు. అదేవిధంగా ఒక కేసుకి సంబంధించి కూడా నిర్దిష్టమైనటువంటి కాల పరిమితిలో తీర్పులు ఇవ్వాలి అనేటటువంటి చట్టం కానీ అది పరిమితమైనటువంటి, అంటే దానికి కొన్ని వెసులుబాట్లు, అంటే ట్రయల్ కోర్టు పరిధిలో ఒక సంవత్సరం సంవత్సరంన్నర లోపల తీర్పులు ఇవ్వాలి, అది సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే ఆరు నెలల లోపల పరిష్కరించాలి. ఇలాంటి పరిష్కారం వస్తే కనుక ఖచ్చితంగా అవినీతికి పాల్పడేటటువంటి ప్రజాప్రతినిధులు భయపడేందుకు అవకాశం ఉంటుంది, జాగ్రత్త పడేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు న్యాయ వ్యవస్థ ద్వారా వెసులుబాటు పొందొచ్చు, సుదీర్ఘకాలం కేసును లాగదీయొచ్చు అనేటటువంటి భావంతో అక్రమాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. అందువల్ల ఇది పరిష్కారం కాదు. ఎందుకంటే ముందుగానే శిక్ష పడకముందే వాళ్ళని పదవుల నుంచి తొలగించేస్తామనేటటువంటిది ఎప్పటికీ పరిష్కారం కాదు. శిక్ష పడేందుకు వేగవంతమైనటువంటి ప్రక్రియను అనుసరించాలి. అందుకు న్యాయ వ్యవస్థకి కూడా నిర్దిష్టమైనటువంటి కాలపరిమితి విధించేలాగా చట్టాలు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ దిశలో ప్రయత్నం చేస్తే కనుక ప్రతిపక్షాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకు తీర్పిస్తుంది అని చెప్పలేనటువంటి పరిస్థితి మనం చూసాము. లాలు ప్రసాద్ యాదవ్కి సంబంధించి గడ్డి ఫాడర్ స్కాము, అది ఒక ఇరవై ఏళ్ళు పట్టి తర్వాత శిక్ష పడేటప్పటికి మొత్తం ఆయన జీవితకాలమే చివరి దశకు వచ్చేటటువంటి పరిస్థితి. ఇప్పుడు చూస్తున్నాం మనం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పద్నాలుగు ఏళ్ళ నుంచి కేసు, మరి ఎప్పటికి తేలుతుందో తెలియదు. అంటే ఆయన రాజకీయ జీవితం ముగిసే దశలో శిక్ష వేడినా దానివల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల విపక్షాలు అన్ని పక్షాలు కలిసి ఆచరించాల్సింది, అనుసరించాల్సింది న్యాయ వ్యవస్థ సంస్కరణలు చేయడం ద్వారా, ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా ఈ ఈ ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసును సత్వరం పరిష్కరించడము, అంతేకాకుండా ఒక ట్రయల్ కోర్టులో శిక్ష పడితే కనుక ఇమ్మీడియట్గా వాళ్ళకి సంబంధించినటువంటి శిక్షల మీద స్టే ఇవ్వకుండా ఉన్నత న్యాయస్థానాలకి కొంత వెసులుబాటు లేనటువంటి పరిస్థితి కల్పించడం, దీని ద్వారా ఈ ప్రక్రియ అంటే ప్రజాప్రతినిధులుగా ముఖ్యమంత్రులుగా ఉండాలా లేదా అనే ప్రక్రియని రాజకీయ వ్యవస్థ చేతిలోకి తీసుకోకుండా న్యా నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి, నేరాలకు పాల్పడిన వాళ్ళకి సకాలంలో శిక్షలు విధించే విధంగా న్యాయ వ్యవస్థకి సంబంధించే కొన్ని సంస్కరణలు చేస్తే కనుక ఈ విమర్శలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఇలాంటి బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు, అంటే న్యాయ వ్యవస్థకు సంబంధించిన సంస్కరణలు ఇతరత్ర బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు ఖచ్చితంగా అన్ని పక్షాలు కూడా సహకరించేందుకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే కేంద్ర వ్యవస్థ పరిధిలోకి, కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి మొత్తం దేశంలో ఉండేటటువంటి రాష్ట్రాలు, ముఖ్యమంత్రులు, మంత్రులు అంతా కూడా కేంద్ర దర్యాప్తు సంస్థల పరిధిలోకి వచ్చేస్తే కనుక అది ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతంగా ప్రజాస్వామ్యానికి పరిణమించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇప్పుడు విపక్షాలంతా కూడా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, న్యాయ వ్యవస్థల సంస్కరణలు, సత్వర న్యాయం అందేలా చర్యలు తీసుకోవడం మీదే ముందుగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే కనుక ఉన్నటువంటి ఇప్పటికే ఉన్న నానుడి జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అనేదే మరోసారి నిరూపణ అయ్యేటటువంటి అవకాశం ఉంది.